ప్లాంట్ ఎన్నో త్యాగాలతో పోరాటాలతోనే ఆవిర్భవించింది. ఈ కర్మాగారంలో కార్మిక వర్గం కానీ, అధికారులు కానీ, కాంట్రాక్ట్ వర్గం కానీ శ్రమించి కర్మాగారాన్ని ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్లారు. ఈరోజు అన్ని స్టీల్ ప్లాంట్ల కంటే మిన్నగా ఈ కర్మాగారం అభివృద్ధి చెందింది. కర్మ కేంద్రం నుంచి మైన్స్ ఇవ్వలేకపోయినా, సరైన సపోర్ట్ లేకపోయినా ఉన్నటువంటి వనరులతోనే బ్యాంకుల చుట్టూ వెళ్ళి మొత్తం మీద కంపెనీని అందరూ సమన్వయంగా ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఇటువంటి తరుణంలో ఈ కంపెనీని ప్రైవేటీకరణ చేయాలని చెప్పేటువంటిది ఒక నిర్ణయంతో కార్యక్రమాలు చేస్తే దాన్ని ఎదుర్కొన్నాం. ఈ రోజు వరకు కూడా ఏ ఒక్కరిని కూడా స్టీల్ ప్లాంట్ కాలు పెట్టనివ్వకుండా, ఇటు ట్రాన్సాక్షన్ అడ్వైజర్ కానీ లీగల్ అడ్వైజర్ కానీ కానివ్వకుండా కాపాడుకోవడం జరిగింది. ఇది ప్రభుత్వ రంగం నూటికి నూరు శాతం ప్రభుత్వ రంగంలోనే కొనసాగుతుంది. అటువంటి ప్రభుత్వ రంగ సంస్థ దీన్ని జాతి సంపదగా ఉన్నటువంటి కర్మాగారం. ఈ కర్మాగారాన్ని మీరు ఐదు వేల కోట్ల రూపాయలతో పెట్టుబడి పెడితే ఈరోజు యాభై వేల కోట్ల రూపాయల దగ్గర పన్నులు చెల్లించడం జరిగింది. దీని ఆస్తిని కూడా సుమారు ఐదు లక్షల కోట్ల దగ్గర దగ్గర ఇటు భూమి కానీ ఎస్ఎట్స్ కానీ అన్ని కలిపితే ఐదు లక్షల కోట్ల విలువైనటువంటి కంపెనీని ఎవరికో దారాదత్తం చేస్తూ ఊరుకోమని చెప్పేటువంటిది ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూ కేవలం పోరాటాలు కాకుండా మన శక్తిని కూడా ఉపయోగించి చాలామంది ఎంప్లాయీస్ రిటైర్ అయినా రిజైన్ చేసి వెళ్ళిపోతున్నా ఉన్నటువంటి తక్కువ సిబ్బందితోనే అన్ని వనరులు ఉపయోగించి బ్రహ్మాండమైన ఉత్పత్తి తీసుకొచ్చే కార్యక్రమాలు చేపట్టాం. కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి రా మెటీరియల్ సోర్స్ తీసుకురావడం జరిగింది. ఈ సమయంలో బ్రహ్మాండమైన ఉత్పత్తి కూడా సాగుతుంది. ఉన్నటువంటి రెండు బ్లాస్ట్ ఫర్నేస్లను సుమారు పదిహేను వేల ఆటోమేటిక్ తీసుకెళ్తుంది. అలాగే కోకోమలో మూడు వందల యాభై కుషన్ల దగ్గర దగ్గర వస్తున్నాయి. ఎస్ఎంఎస్లో తొంభై హీట్ల వరకు కూడా వస్తున్నాయి. భవిష్యత్తులో ఎస్ఎంఎస్ టూలో ప్రమాదం జరిగింది కాబట్టి ఆ ఎల్డీ టూ వస్తే వంద హీట్లు కూడా మరి దాటే అవకాశం ఉంది. మిల్స్లో కూడా బ్రహ్మాండమైన ప్రొడక్షన్ వస్తుంది, అమ్మకాలు కూడా జరుగుతున్నాయి. కానీ ఎంప్లాయీస్కి చాలా ఇబ్బంది పెట్టే పరిణామాలు ఇటు యాజమాన్యం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చేస్తుంది. ఏ ఒక్కరికి కూడా శాలరీ సకాలంలో ఇవ్వడం లేదు. కొత్త జీతాలు కావాలని చెప్పి డిమాండ్ చేస్తే కొత్త జీతాలు మన దేవుడెరుగు, పనిచేసిన దానికి కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితి వచ్చింది. ఉన్నటువంటి కార్యక్రమాలు, ఉన్నటువంటి ఏదైతే సదుపాయాలు గతంలో ఐఎన్టీయూసీ తీసుకొచ్చిందో అన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయాయి. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ New ఎంప్లాయీస్ చాలా ఇబ్బందులు పడుతున్నారు. New ఎంప్లాయీని కాదు, ఎవరైనా సరే సాధారణంగా ప్రతి ఒక్కరూ కూడా నెలంతా పనిచేసిన తర్వాత నెలాఖరికి వచ్చేసరికి నా జీతం ఎంత వస్తుందని చూసేటువంటి వాడు సీఎండీ మొదలుకొని కింది స్థాయి ఎంప్లాయీ వరకు కూడా ఆ పే స్లిప్ చూసుకోవడము, ఏ డబ్బులు వస్తున్నాయని దాని దగ్గరగా ప్లాన్ చేసుకుంటారు. ఈ రోజు ఏమీ లేకపోవడం వల్ల చాలామంది ఎంప్లాయీస్ బయట చిన్న చిన్న కూలి పనులు కూడా చేసుకోవాలని పరిస్థితికి తీసుకొచ్చారు. కుటుంబ సభ్యులందరినీ కూడా ఆకలి మంటలతో అలమటిస్తున్నారు. ఆఖరికి ఏదైతే మీల్ కార్డు ప్రవేశపెట్టామో ఆ మీల్ కార్డు కూడా డబ్బులు ఇవ్వకపోవడం వల్ల కనీసం సరుకులు కూడా బియ్యం కానీ, సరుకులు కానీ, పప్పులు కానీ, ఉప్పులు కానీ తెచ్చుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఇటువంటి నేపథ్యంలో కార్మిక కార్మిక వర్గం అందరూ కూడా మరి ఆకలి మంటలతో అలమటిస్తున్నారు. వారి జీతాలు సకాలంలో రావాలని, కార్మికులు, వారి కుటుంబ సభ్యులు కూడా పద్దెనిమిదవ తేదీన ఏడిఎం బిల్డింగ్ వద్ద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టాలని నిర్ణయం చేయడం జరిగింది పోరాట కమిటీ. ఈ సందర్భంగా రేపు పద్దెనిమిదవ తేదీ బుధవారం మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు జరిగే కార్యక్రమంలో స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ కార్మికులు, నిర్వాసితులు, వారి కుటుంబ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేసి మన సంఘీభావం తెలియజేసి భవిష్యత్తులో సకాలంలో జీతాలు వచ్చే విధంగా యాజమాన్యం మీద అన్ని రకాల ఒత్తిడి చేయడానికి మీరు అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాను.
Don't forget to like, subscribe and share the videos.